నమస్కారం రిపోర్టర్స్గా, digital media and print media channel వాళ్ళ అందరికీ నమస్కారం. ఫస్ట్ కామినేని శ్రీనివాసరావు గారికి నమస్కారం అండి. ఈ అవకాశం ఇచ్చిన ప్రొడ్యూసర్ గారికి, శివశంకర్ గారికి నేను చాలా thanks చెప్తున్నాను. ఎంచేతంటే ఈ చాలా మంచి సినిమా చేద్దాం ఇండస్ట్రీకి వచ్చి మా అందరికీ మంచి అవకాశం ఇచ్చి చాలా చిత్తశుద్ధితో ఈ సినిమా ఫినిష్ చేశారండి. అలాగే మా మేడం అనసూయ మేడం కూడా ఈ సినిమాకి మాకు కొండంత బలం, ఆమె లేకపోతే సినిమా లేదు అసలు, అంత బాగా చేశారండి. ఆమె సెట్కి వచ్చి రాగానే మాకు కొన్నంత ఎనర్జీ అసలు గుడి అలర్ట్ అంటారు అసలు ఆ గెటప్ తోటి. ఎందుకంటే ఆ గెటప్, మేడం గెటప్ నిజంగా మాకు చాలా ఉత్సాహాన్ని ఇచ్చేదండి. Thank you everybody. Director Salim Malik గారికి.
మీరు ఇలా ఇంకా నాకు మాటలు రావట్లేదు సార్. సో ఇలా ఎంతోమందికి మీ బ్యానర్ మీద నాలాంటి వాళ్ళకి లైఫ్ ఇస్తారని కోరుకుంటున్నాను సార్. అండ్ మా రవిశంకర్ పైడిపాటి సార్ నా ప్రతి క్షణం మాతో ఉంటూ అనుక్షణం ఈ సబ్జెక్ట్లో ఇది లేదు అది లేదు ఇది కావాలి ఇది కావాలని శ్రమించి మనకు గైడెన్స్ ఇచ్చి మంచిగా ఓ దారిలో పెట్టారు సినిమాని. Thank you so much sir Ravi sir. And మా డిఓపి గారి గురించి చెప్పాలి సార్, మీకు ఎన్నో ఇబ్బందులు పెట్టాను, ఎన్నో బాధలు పడి మనం 100% మీరు ఇచ్చిన దర్జా ఫైనల్గా ఇది సార్ మనం కొట్టబోతాం సార్ 100%. అండ్ నజీర్ గారు సార్, మీరు మంచి స్టోరీ ఇచ్చారు సార్, దానికి ఏమాత్రం తగ్గకుండా మా శంకర్ గారు మంచి బడ్జెట్ ఇచ్చి సినిమాని ఒక రేంజ్లో లేపారు. Thank you sir, thank you so much sir Ravi గారు. ఇంకో విషయం చెప్పాలంటే ఒక ముఖ్యమైన వ్యక్తి ఉన్నాడు, ఆయన ర్యాప్ క్లాక్ షకీల్. ఆయన మా మ్యూజిక్ డైరెక్టరే కాదు, నా సొంత బ్రదర్ కన్నా ఎక్కువ నన్ను ప్రతి క్షణం ప్రోత్సహించి నువ్వు ఇది చేయి, నువ్వు అది చేయి, నువ్వు ఇలా ఉండు అని చెప్పి 100% నన్ను ఇలా తయారు చేశాడు. సో ఆయనకు నేను చాలా చాలా రుణపడి ఉండాలి. సో అన్న thank you so much అన్న, మీరు మంచి ప్రొడ్యూసర్ ఇచ్చావు మంచిగా, thank you so much. ఏంటంటే నేను ఎమోషనల్గా మాట్లాడుతున్నాను, హార్ట్ఫుల్గా మాట్లాడుతున్నాను. సో ఇలాంటి టైం కోసం వెయిట్ చేశాను చాలా రోజుల నుంచి, చాలా సంవత్సరాల నుంచి వెయిట్ చేసి కథ మీద పట్టు సాధించి రాసుకొని చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసి చేశాం. సో ఇంకా ముఖ్యమైన వ్యక్తుల గురించి చెప్పాలంటే ఇంకా మా బాబీ గారు సార్, భీమవరం బాబీ గారు, thank you sir, thank you so much sir. మీ సేవ మాకు 100% ఈ సినిమాలో కనపడుతుంది సార్. Thank you sir.
మన భవానీ ప్రసాద్ గారు, ఏం సార్ డైలాగులు ఎక్కడ కామెడీ తగ్గిందా, దోశ ఎలా వేయాలో నేర్పించాడు ఆయన ఈ సినిమాలో. మీరు చూస్తే 100% నవ్వుకుంటారు, పడుపుబ్బ నవ్వుకుంటారు. ఇక్కడ చాలా మంది ఆర్టిస్టులు, శిరీష కానీ, షమ్ము కానీ, అండ్ ఆల్సో మన అర్షా ఖాన్ కానీ, సత్యపండు, చాలామంది సూపర్గా యాక్టింగ్ చేసి వాళ్ళు కొత్త వాళ్ళని కాదు, వాళ్ళు మంచి నటులుగా ఎప్పుడూ చేసేటట్టుగా యాక్టింగ్లో ఆ విధంగా వాళ్ళ క్యారెక్టర్స్ని దింపారు. ఇంకా ఒక లేడీ మెగాస్టార్ గురించి చెప్పాలంటే మా మేడం అనసూయ గారు.
ఓహో, క్లాస్.
మేడం మామూలు విషయం కాదు, దర్జా రాజ్యాలు మారిన రాయల్టీ మారదు మేడం. మీ యాక్టింగ్కి నిజంగా మేడం, యాక్చువల్లీ ఈ సినిమాలో అసలు కొత్త అనసూయ గారిని మీరు చూస్తారు, ఇది మాత్రం 100% ఛాలెంజ్. సో ఇక్కడ thank you madam, thank you so much madam. ఈ మనసులో ఎన్నో ఎన్నో జరుగుతుంటాయి, బట్ 100% మీరు మాకు ఎంతో సపోర్ట్ చేసి ఈ సినిమాలో thank you madam, thank you so much madam. And మా సర్కార్ భాయ్ నమస్తే సార్, నా thank you అన్న, thank you so much అన్న ఫర్ సపోర్టింగ్. సమీర్ భాయ్ కానీ అందరు చాలా మంది సపోర్ట్ చేశారు, చాలా పెద్ద టెక్నీషియన్స్ ఇచ్చారు మా శంకర్ సార్. ఇప్పుడు అందరు అయిపోయింది, లాస్ట్ ఫైనల్గా sir, sir comedy sir, thank you so much sir. ఎప్పుడైనా కానీ మా ప్రొడ్యూసర్ గారు కామినేని శ్రీనివాస్ సార్, ఇంకా ఆయన చెప్పకపోతే ఏం చేయరు సార్ ఆయన. ఎందుకంటే ఆయన మీకు మాట కానీ మీకు అంత కట్టుబడి వాల్యూ ఇచ్చి నిజంగా సార్ 100% చెప్తాను సార్, చాలా ఎఫర్ట్ పెట్టి సినిమాలో నమ్మకం పెట్టి మనం చేశారు సార్. ఆయన మాటలు మాత్రం వమ్ము చేయకుండా 100% మేము కాపాడతాం సార్.